అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ సఖి పార్ట్ 4. మీరేంటి చిన్నబాబు అలా పట్టుకున్నారు? ప్లీజ్ వదలండి అని కంగారుగా అతన్ని దూరం నెట్టేసింది. ఆమెను వదిలి ఒక అడుగు వెనక్కి వేసి మధు అన్నాడు. అసలు ఏమనుకుంటున్నారు? నేను ఈ ఇంటి పని మనిషిని. పని మనిషితో ఇలాగేనా బిహేవ్ చేసేది? మధు, ఇంకోసారి పని మనిషి అన్నావనుకో అస్సలు ఊరుకోను. ఎందుకు ఊరుకోరు? నేను నిజంగానే పని మనిషిని కదా అనింది కోపంగా. లేదు మధు, నువ్వు పని మనిషివి కాదు, నా మనిషివి అంటున్న యువిన్ మాటలకి అయోమయంగా చూస్తూ, మీరేం మాట్లాడుతున్నారు చిన్నబాబు? నేను మీ మనిషినేంటి? అవును మధు, నేను నిన్ను లవ్ చేస్తున్నాను. నువ్వంటే నాకు ప్రాణం. నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటున్న అతని మాటలకి చిన్నబాబు అంటూ అరిచింది. అసలేమనుకుంటున్నారు? మీరెక్కడా నేనెక్కడా? మీరు ఆకాశమైతే నేను భూమి. మీకు నాకు నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. అలాంటిది మీరు నన్ను లవ్ చేయడమేంటి? మీరు పొరబడుతున్నారు చిన్నబాబు. మీకు ఒక మంచి సంబంధం వచ్చింది. అమ్మాయి చాలా బాగుంది. తనని పెళ్లి చేసుకుని లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయండి. అంతేగాని ఇలా పెళ్ళి ప్రేమ అంటూ మీ లైఫ్ని స్పాయిల్ చేసుకోకండి అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంటే ఆమె చెయ్యి పట్టి వెనక్కి లాగి గోడకి అదిమాడు. అతను అలా చేయగానే ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ షాక్లో ఉండిపోయింది. అతను ఆమెకు అతి దగ్గరలో ఉన్నాడు. అతని వెచ్చటి శ్వాస తగులుతుంది ఆమెకి. అతను అంత దగ్గరగా ఉంటే నిలువున చెమటలు పట్టేస్తున్నాయి. హార్ట్ బీట్ రేజ్ అవుతుంది. కానీ ఎందుకు ఇలా అతను అలా చేస్తున్నాడు? సడన్గా ప్రేమేంటి అనుకుంటూ ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చి అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసింది. జరగలేదు ఇంచు కూడా. ప్లీజ్ చిన్నబాబు, మీ మీద నాకు ఒక మంచి ఇంప్రెషన్ ఉంది. దాన్ని పోగొట్టుకోకండి, దూరం జరగండి అనింది కోపంగా. ఎలాంటి ఇంప్రెషన్ అన్నాడు ఆమెను అలాగే చూస్తూ. దూరం జరగండి చెబుతాను అనింది. నో, నేను జరగను, ఇలాగే ఉంటాను. చెప్పు, నేనంటే ఎలాంటి ఇంప్రెషన్ ఉంది? ప్లీజ్ చిన్నబాబు, అలా చేయకండి. ఈ టైంలో ఎవరైనా వస్తే తప్పుగా అనుకుంటారు. నన్ను ఈ పరిస్థితుల్లో ఎవరైనా చూశారంటే నాకు ఈ పని కూడా దొరకకుండా పోతుంది. ప్లీజ్ నా కడుపు మీద కొట్టకండి అని వేడుకుంటుంటే, నీకు జీవితాన్ని ఇస్తానంటుంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? ఇంట్లో ఉన్న పని మనిషితో బంధాలేంటి చిన్నబాబు? మీరు గొప్పవారు, మాలాంటి చిన్న వాళ్ళతో మీకేంటి? ప్లీజ్ నన్ను వదిలేయండి, నాకు దూరం జరగండి. నిన్ను వదిలేయడానికా ప్రేమించింది?
నేను యుఎస్లో ఉన్న మాటే కానీ ఒక్క అమ్మాయిని కూడా ఆ ఆలోచనలతో చూడలేకపోయాను తెలుసా? చాలా ట్రై చేశాను నిన్ను మర్చిపోవడానికి, బట్ నా వల్ల కాలేదు. Really love you Madhu. నువ్వు ఓకే అంటే ఇంట్లో మాట్లాడి పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తాను అన్నాడు. అతని మాటలకి కళ్ళు పెద్దవి చేసి టెన్షన్గా చూస్తూ ఉంది. అసలేం మాట్లాడుతున్నారు చిన్నబాబు? నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఏంటి? మీరు నన్ను మరీ ఇబ్బంది పెట్టేస్తున్నారు. నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను. ఇంట్లో అమ్మ ఎదురు చూస్తుంది. మధు, నేను చెప్పేది ఒక్కసారి విను. ఒకసారి చెబితే అర్థం కావట్లేదా చిన్నబాబు? వదిలేయండి నన్ను అంటూ అరిచింది. ఆమెను వదిలి బాధగా దూరం జరిగాడు. అతను అలా బాధపడుతుంటే చూడలేకపోయింది మధు. బట్ కఠినంగా మాట్లాడితే తప్ప వదిలేలా లేడు అనిపించి అతన్ని వదిలేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది మధు. వెళ్తున్న ఆమెని బాధగా చూస్తూ, మధు, ఇంత అవాయిడ్ చేసినా నేను మాత్రం నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను. అది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో, ఓకే? అతని మాటలు వినబడ్డా వినబడనట్లే అక్కడి నుండి వెళ్ళిపోయింది మధు. ఆమె అలా వెళ్తుంటే చాలా బాధేసింది అతనికి. మధు వాళ్ళు అవుట్ హౌస్లో ఉంటారు. యువిన్ మాటలకి ఆమెకు షాకింగ్గా అనిపిస్తుంటే అతను ఎంత ప్రేమిస్తున్నాడో తనకి అర్థమవుతున్నా ఇప్పుడు అతన్ని పెళ్లి చేసుకుంటే ఈ సమాజం ఊరుకోదు, ఈ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, నా స్థాయి అతడి స్థాయికి సరిపోదు, అతను ఒక గొప్పింటి అబ్బాయి, నేను ఇంట్లో పని చేసే పని మనిషిని, ఈ విధంగా ఇద్దరికీ బంధం ఎలా కుదురుతుంది అని ఆమె మనసులో ఉన్న అతని మీద మంచి ఇంప్రెషన్ కాస్త బెస్ట్గా మారింది. ఎందుకంటే తను ఒక పని మనిషి అని తెలిసినా కానీ అతను ఆమెను ప్రేమించడం అతనికున్న గొప్ప మనసు. దేవుడిని పూజించాలి అనుకోవాలి కానీ దేవుడి గుడిలో ఉండాలనుకోకూడదు అనుకుంటూ ఆమె మనసులో ఉన్న యువన్ రూపానికి ఒక గుడి కట్టింది మధు. అతన్ని బాధ పెట్టినందుకు తన మీద తనకే కోపం వస్తుంది. ఇక ఆ ఇంటి సింహద్వారం బయటకు వచ్చి డోర్ పక్కన నిలబడి అతను ఎంత బాధపడుతున్నాడో అని మనసు ఉక్కిరి బిక్కిరి అవుతుంటే యువిన్ ఏం చేస్తున్నాడా అని చూస్తూ ఉంది. అతని అరచేతుల్లో జుట్టుని బంధించి సోఫాలో అలాగే కూలబడ్డాడు మధు అనుకుంటూ. అలా ఎంతసేపున్నాడో తెలీదు. ఇక ఏదో ఐడియా వచ్చిన వాడిలా, నిన్ను ఎలా నా ప్రేమలో తడిపేయాలో నాకు బాగా తెలుసు అని అతడి ఫేస్లో స్వచ్ఛమైన నవ్వు విరియగా అక్క నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళిపోగానే, అమ్మయ్య, మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి చిన్నబాబు. ఇలా ప్రేమ పెళ్ళి అని నన్ను ఇంకోసారి అడగకండి. నా దగ్గర నో అనే సమాధానం మాత్రమే దొరుకుతుంది. నా మీద ఆశలు పెట్టుకోకండి చిన్నబాబు, నేను మీ స్థాయికి సరిపోయే మనిషిని కాదు అనుకుంటూ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయింది మధు.
మధు, ఒసేయ్ మధు, ఎక్కడ చచ్చావే? బెడ్ కాఫీ ఇవ్వాలన్న సెన్స్ లేదు. ఒసేయ్ మధు అంటూ అరుస్తూ ఉంది నీరజ. ఎలాంటి రెస్పాన్స్ లేదు కానీ నీరజ అంటూ అరుపు మాత్రం వినిపించింది. ఒక్కసారిగా తలెత్తి ఎదురుగా ఉన్న సుమని చూసింది నీరజ. ఏంటత్తయ్య? ఏంటంటే ఎందుకలా పొద్దు పొద్దున్నే కాకిలాగా అరుస్తున్నావు? నేను అరవడం కాదు, ఆ పని మనిషి ఎక్కడ చచ్చింది? మధురని పని మనిషి అనకు నీరజ. పని మనిషిని పని మనిషి అనకపోతే ఇంకేమంటారు? తను మన ఇంట్లో మనిషి, ఒక మనిషిలా కలిసిపోయింది. తనని అలా బాధ పెడితే నాకు నచ్చదు. తనకి ఒక పేరుందిగా, చక్కటి పేరు మధుర అని, ఆ పేరుతో పిలువు. అంతేగాని ఇలా పని మనిషి పని మనిషి అంటూ తనని చిన్న చూపు చూస్తే అస్సలు ఊరుకోను. అంటే ఇంట్లో వాళ్ళకంటే మీకు బయటి వాళ్ళే ఎక్కువైపోయారన్నమాట. నేను అలా అనలేదు, మీ మాటలకి అదే అర్థం వస్తుంది అత్తయ్య. రావాలనే అన్నాను కానీ నువ్వు వెళ్ళి నాకు కూడా ఒక కాఫీ తీసుకురా. ఈరోజు మధుర పనికి రాలేదు, వాళ్ళ అమ్మగారిని హాస్పిటల్కి తీసుకెళ్ళింది. ఇక ఈరోజు నువ్వే వంట చేయాలి. ఏంటి, నేను వంట చేయాలా? నో, నేను అస్సలు చేయను. నాకు ఆకలేస్తే బయట నుండి ఆర్డర్ పెట్టుకుంటాను కానీ వంట మాత్రం అస్సలు చేయను అనింది నీరజ. ఒక్కరోజు మధుర రాకపోతే వంట చేయడం చేత కాదు కానీ తన మీదకి అరవడం మాత్రం వస్తుంది కదా అనింది సుమ రెచ్చగొట్టినట్లు. అంటే నేను దాని మీదే ఆధారపడి బ్రతుకుతున్నాననా మీ ఉద్దేశం? అంతే కదా నీరజ, తను లేకపోతే ఒక్క పని కూడా చేసుకోవడం చేత కాదు నీకు, కానీ పని మనిషి అంటూ అరవడం మాత్రం వస్తుంది. మీరు అన్న మాటలు తప్పు అని ఇప్పుడే నిరూపించుకుంటానత్తయ్య. చెప్పండి, మీకు ఏం వెరైటీస్ కావాలి, ఏం చేయమంటారు, అన్నీ చిటికలో చేసి పెడతాను అంటూ ఆమె కొంగుని బొడ్డులో దోపింది. అబ్బో, ఇప్పుడు ఇది వంట చేస్తే నేను తినాలా? బాబోయ్, ఎలా చేస్తుందో ఏంటో చూద్దాం అనుకుంటూ తనకిష్టమైనవన్నీ 5-6 రకాల వెరైటీస్ చెప్పింది సుమ నీరజ్కి. సుమ అలా చెబుతుంటే వామ్మో, అత్త ఏంటి ఇవన్నీ చెబుతోంది, పెద్ద షెఫ్ లాగా బిల్డప్ ఇచ్చాను. ఇప్పుడు గనక నేను అత్తయ్య దగ్గర నిరూపించుకోకపోతే నన్ను ఈగని చూసినట్లు చూస్తుంది. ఆ మధురని నెత్తిలో ఎక్కించుకుంటుంది. దాని ముఖం మీద కొట్టినట్లు నేను వంట చేసి చూపిస్తా. సరే అత్తయ్య, ఖచ్చితంగా చేస్తాను, మీరే చూస్తారుగా అంటూ కిచెన్లోకి వెళ్ళింది. కాఫీ అడిగింది కాబట్టి కాఫీ ఒక్కటి చేయడం మాత్రమే వస్తుంది, అది కూడా ఎప్పుడు ప్రయత్నించలేదు. దూరం నుండి చూసింది మధుర చేస్తుంటే అది గుర్తుపెట్టుకొని కాఫీ పౌడర్ ఎంత వేయాలి, షుగర్ ఎంత వేయాలి, పాలు ఎన్ని పోయాలి అని గుర్తు చేసుకొని కాఫీ కలుపుకొని వెళ్ళి చేతిలో పెట్టింది. కాఫీ కప్ని తీసుకొని, ఓకే వెరీ గుడ్, అడగగానే నాకు కాఫీ ఇచ్చినందుకు అనుకుంటూ సిప్ చేయడానికి నోట్లో పెట్టుకోగానే ఆమె ఫేస్ రకరకాలుగా మారిపోయింది. ఒక్కసారిగా కడుపులో నుండి లోపుకొచ్చినట్లు అవుతుంటే నోట్లో ఉన్న కాఫీని నీరజ మీదకి ఉమ్మింది. ఇది కాఫీనా కషాయమా? ఇంత దరిద్రంగా ఉందంటే కాఫీ పౌడర్ ఎంత వేశావు? అంత మాట అన్నారేంటత్తయ్య? 3 స్పూన్స్ వేశాను. ఒక్క కాఫీ కప్కి 3 స్పూన్స్ పౌడర్ వేస్తే ఎలా ఉంటుంది? అసలు అంత వెయ్యమని ఎవరు చెప్పారే? ఒకసారి మధుర వేయగా నేను చూశాను, తను ఒక కాఫీ కప్లోనే వేసిందా అనగానే ఆలోచించినట్లుగా గుర్తు చేసుకుంది. స్టవ్ మీద ఉన్న ఐదుగురికి కావలసినంత కాఫీ క్వాంటిటీలో వేసింది. గుర్తొచ్చి, అయ్యో సారీ అత్తయ్య, ఐదుగురికి చేయాల్సిన కాఫీని మీ ఒక్కరికే ఇచ్చాను. నీ మొహం మాడా, నీకు కాఫీ పెట్టడానికే రావట్లేదు, నాకు వంట చేసి పెడతావా? అవి కూడా ఎంత దరిద్రంగా ఉంటాయో. వద్దు తల్లి, నేను ఈరోజు పస్తులున్నా సరే నీ చేతి వంట మాత్రం అస్సలు తినదలుచుకోలేదు. మళ్ళీ విరేచనాలు అవుతే నేనేం చేయాలి? అయ్యో అత్తయ్య అలా అంటారేంటి? అలా ఏం జరగదు, మీరు చెప్పారు నేను చేస్తాను అంతే, మీరు ఇంకేం మాట్లాడకండి అంటూ కాఫీ కప్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది నీరజ. వామ్మో, దీని వంటలతో ఈరోజు నన్ను చంపేసేలాగా ఉంది. అది వంటలు కాదు పెంటలు. దీని నుండి నేను ఎలా తప్పించుకోవాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది సుమ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.